Friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి విజయవాడలోని Benz Circle Flyover 2 వైపు అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఏదైతే ఫ్లైఓవర్ 2 వైపు పిల్లర్స్ కి వర్టికల్ గార్డెన్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ వర్టికల్ గార్డెన్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ ఫ్లైఓవర్ ఏంటంటే ప్రీవియస్ గా 2020 నవంబర్ లో దీన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి 2021 నవంబర్ 3న అయితే దీన్ని అయితే కంప్లీట్ చేశారు. ఆ 1 ఇయర్ లో అయితే ఫ్లైఓవర్ ని కంప్లీట్ చేశారు. కంప్లీట్ చేసిన తర్వాత ఏంటంటే ఈ ఫ్లైఓవర్ కింద అలా వదిలేశారు. కానీ ప్రెసెంట్ 10 డేస్ నుండి ఏంటంటే ఈ వర్టికల్ గార్డెన్ ఏర్పాటు చేయడం, కిందంతా గ్రీనరీ ఏర్పాటు చేయడం, వాకింగ్ ట్రాక్ లాగా ఏర్పాటు చేయడం, అంతా చాలా స్పీడ్గా అయితే పనులు అయితే చేసి ఏర్పాటు అయితే చేస్తున్నారు. ప్రీవియస్ గా 10 డేస్ నుండి అయితే ఇలాంటి వర్టికల్ గార్డెన్స్ ఏంటంటే ఇంతకు ముందు నాకు తెలిసినంత వరకు ఏంటంటే బెంగళూరు లాంటి సిటీలో ఇలా ఫ్లైఓవర్ల కింద వర్టికల్ గార్డెన్స్ అని ఏర్పాటు చేసేవాళ్ళు. దాని తర్వాత ఏంటంటే ప్రజెంట్ విజయవాడలో కూడా చాలా వరకు ప్రీవియస్ గా చూసుకుంటే కనకదుర్గ ఫ్లైఓవర్ కింద అయితే దాదాపు 10 పిల్లర్లకైతే ఇలా వర్టికల్ గార్డెన్స్ అయితే ఏర్పాటు చేశారు. Benz Circle Flyover 1 వైపు కూడా ఆల్రెడీ వర్టికల్ గార్డెన్స్ కూడా ఏర్పాటు చేశారు. దాని కింద ఏంటంటే వాకింగ్ ట్రాక్, ఆ పార్క్ లాగా ఏర్పాటు చేశారు మార్నింగ్ టైంలో. అది కూడా మీరు చూసుకోవచ్చు. ఫ్లైఓవర్ 1 ఆ వర్టికల్ గార్డెన్స్ మీకు కనిపిస్తున్నాయి కదా. కింద కూడా వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఏంటంటే దీని వైపు అయితే ఇదైతే ఏర్పాటు చేస్తున్నారు. ఇటువైపు కూడా మీరు చూసుకోవచ్చు వర్టికల్ గార్డెన్స్ కానీ సైడ్ చెట్లు కానీ చాలా ఇదిగా అయితే చేస్తున్నారు. విజయవాడలో ఏంటంటే చాలా వరకు ప్లేస్ అనేది తక్కువగా ఉండడం వల్ల, పార్కులు అనేవి తక్కువగా ఉండడం వల్ల ఏంటంటే ఇలాంటి ఉన్న పబ్లిక్ ప్లేసెస్ ని యూజ్ చేసుకుని ఇలా పెట్టడం వల్ల చాలా ఉపయోగపడింది పబ్లిక్ కి కూడా. ఒక పార్క్ లా యూజ్ చేసుకోవచ్చు, వాకింగ్ మార్నింగ్ టైంలో వాకింగ్ చేయడానికి కూడా వీటి వైపు అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా వరకు ఏంటంటే ఏదైతే ఉందో ఫ్లైఓవర్ 2, ఈ ఫ్లైఓవర్ 2 ఆ 7వ పిల్లర్ దగ్గర నుండి అయితే ఈ వర్టికల్ గార్డెన్స్ ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. మధ్యలో కొన్ని పిల్లర్స్ ని వదిలేసిన మొత్తం పిల్లర్స్ అయితే చాలా వరకు కంప్లీట్ అయితే చేశారు. మీ మధ్యలో పిల్లర్స్ కూడా నాకు తెలిసి కంప్లీట్ చేస్తారు అనుకుంటున్నాను. మీరు చూసుకోవచ్చు ప్రెసెంట్ మళ్ళీ ఇక్కడ నుండి అయితే వర్టికల్ గార్డెన్స్ అనేవి ఏర్పాటు చేస్తారు. ఇంకా సైడ్ ఏంటంటే ఐరన్ గ్రిల్స్ ఏర్పాటు చేసి ఇంకా మధ్యలో వాకింగ్ ట్రాక్ లాగా ఏర్పాటు చేస్తే ఏంటంటే జనాలు వచ్చి ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి అయితే కన్వీనియంట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.